అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఇంటికి వాలంటీర్ వచ్చి ఈ కరపత్రాలు ఇచ్చి వెళ్ళారంటండి. ఇది వచ్చేసి చెప్పాడంటే చేస్తాడంటే గడప గడపకి సంక్షేమం అనే కరపత్రాలు. దీంట్లో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన సంక్షేమ పథకాలు, చేకూర్చిన లబ్ధి వాటి గురించి రాశారండి. అలాగే ఇక్కడ మెన్షన్ చేసిన లబ్ధి గురించి మీకు చెప్తాను. ప్రియమైన అక్క అన్న రాజేశ్వరి వల్లభనేని గారికి, గుణదల 6 సచివాలయం, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. ఈ 5 ఏళ్ల పాలనలో మీ కుటుంబానికి దేవుడి దయతో, మీ అందరి చల్లని దీవెనలతో మనందరి ప్రభుత్వం ఈ పథకాలు అందించింది అని తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. వైఎస్ఆర్ రైతు బరోసా 61,000, చేకూరిన లబ్ధి 61,000, మొత్తం లబ్ధి 61,000. అలాగే ఈ మొత్తం ఇప్పుడు చదవడానికి టైం సరిపోదు కాబట్టి లాస్ట్లో ఉన్న పారాగ్రాఫ్ ఒకటి చదువుతానండి. మీ చల్లని దీవెనలు, దేవుడి ఆశీస్సులతో ఈ 5 ఏళ్లు మీ బిడ్డ మీ ఊర్లో, మీ ఇంట్లో ఏం మేలు చేశాడన్నది మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. ప్రతి గ్రామానికి, ప్రతి పేద కుటుంబానికి అండగా నిలబడగలిగాం. మీ బిడ్డ పాలనలో మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డను ఆశీర్వదించండి. మీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చాలా సంతోషం అండి. ఇప్పుడు ఈ కరపత్రం ద్వారా నేను ఒక కొత్త విషయం తెలుసుకున్నానండి. వైఎస్ఆర్ రైతు బరోసా అనే పథకం నాకు వచ్చింది కాబట్టి నాకు పొలం కూడా ఉందండి. ఆ పొలం ఎక్కడుందో నాకు తెలియదండి. కాకపోతే ఈ ysrcp ప్రభుత్వం గారు కానీ, లేకపోతే వాలంటీర్ గారి ద్వారా కానీ, సచివాలయం వాళ్ళని కానీ కనుక్కోవాలి. కనుక్కొని ముందు నా పొలం ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఈ చేకూరిన లబ్ధి ఈ 61,000 ఎలా ఇచ్చారు, అంటే ఏ అకౌంట్కి వేశారు, లేకపోతే ఎవరి ద్వారా ఇచ్చారు అనేది కూడా తెలియచేస్తే చాలా సంతోషిస్తాను. ఏదైతే ఏమైంది, ఇవాళ నాకు పొలం ఉంది అనే కొత్త విషయాన్ని నేను ఈ కరపత్రం ద్వారా తెలుసుకున్నాను. అలాగే మీకు కూడా ఏమైనా ఆస్తులు ఇలాంటివి ఏమైనా ఉంటే ఈ కరపత్రాల రూపేణా మీ ఇంటికి కూడా వచ్చి ఉంటాయి. సో మీరు కూడా ఎంతో సంతోషంతో ఒకసారి ఆ వాలంటీర్లను కనుక్కుంటే మన ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారండి. ఎంత హాస్యాస్పదం అంటే లేని పొలానికి వైఎస్ఆర్ రైతు బరోసా ఇచ్చారు. ఆ రైతు బరోసా డబ్బులు ఎంత ఇచ్చారో కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. కానీ అవి ఎవరికి ఇచ్చారో మనకు తెలీదు, మన పేరుతో ఇచ్చినట్టుగా రాసి ఉంటుంది. అంటే ఈ ప్రభుత్వం తనని తాను మోసం చేసుకుంటుందా లేకపోతే ప్రజలను మోసం చేస్తుందా అనేది అర్థం కావట్లేదండి. ఈ నేనైనా నాకైనా ఇలా జరిగింది అంటే, ఒక కార్పొరేటర్కి ఇలా జరిగింది అంటే, నేను నాకు తెలిసిన వాళ్ళని విచారిస్తే వాళ్ళు కూడా ఇలాగే మా పేర్లతో కూడా మాకు అమ్మఒడి వచ్చిందని చెప్పి, లేకపోతే ఇంకో సంక్షేమ పథకం వచ్చిందని ఇలాగే వాలంటీర్ వచ్చి ఇచ్చెళ్ళారని చెప్తున్నారు. మరి కానీ వాళ్ళకు కూడా తెలియదంట, ఆ పథకం ఎప్పుడు వచ్చిందో తెలియదంట, ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారో తెలియదట.
మరి ఇవన్నీ ఎలాగో ఇవి కూడా వివరంగా రాసి ఇక్కడ ఇదే కరపత్రంలో ముద్రిస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఏదైనా మటుకి నాకు వాలంటీర్ కానీ లేకపోతే ఎవరైనా కన్సర్న్డ్ పర్సన్ కానీ ఆ పొలం ఎక్కడ ఉందో చెప్తే నేను చాలా సంతోషిస్తాను.